నువ్వుల కారపొడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కప్పు నువ్వులు వేసుకోవాలి. స్టవ్ని సిమ్ లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నాలుగైదు నిమిషాల పాటు నువ్వుల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత గిన్నె వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలోకి వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకుని హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పది ఎండుమిర్చి వేసుకుని ఒక నాలుగైదు నిమిషాల పాటు వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్టు ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం వేయించుకున్న నువ్వులు వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. బరకగా మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ ఉండే నువ్వుల కారపొడి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి.